చప్పట్లు కొట్టేటట్టుగా ధ్రువంతే రాజా వరుణో ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః.
శేషగిరి గారు బొట్లతో
రామత్వం ప్రీతిభావేన శంఖేస్మిన్ సన్నిధి రమే రామే మనోరమే సహస్రనామ తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
అన్నింటా ఆయనే కదా అని చెప్పి అన్నమయ్య సెలవిచ్చారు. చిన్నతనంలోనే పెద్ద మాట మాట్లాడినందుకు గురువుగారు భేష్ అని మెచ్చుకున్నారు. మరి ఆనాటి అద్భుతమైనటువంటి ఆ స్వామి వైభవాన్ని ఆ
సేవా సమాఖ్య అధ్యక్షులు, సీనియర్ అనలిస్ట్ శ్రీ వెలగపూడి గోపాలకృష్ణ ప్రసాద్ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్. కోటేశ్వరరావు. తర్వాత మా మా అన్నయ్య కందుకూరు మాజీ శాసనసభ్యులు దివి శివరాం గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ అన్న.
సభకి నమస్కారం. ఈరోజు ఈ కాకతీయ సేవా సమాఖ్య ద్వారా రాష్ట్రంలో ప్రకాశం జిల్లాలో ఇక్కడ ఉన్న కమ్మ సేవా సమితితో మొదలెట్టి ఇటువంటి కార్యక్రమాలు పురంధేశ్వరి గారు చెప్పినట్టుగా అన్నగారి పేరు ప్రతిష్టలు మొదలుపెట్టాలన్నా, వారి పుత్రిక యొక్క కోరికని మనం సాధించుకోవాలన్నా, ప్రతి జిల్లాకి ఇటువంటి కార్యక్రమం అందరికీ స్థానం కల్పించేటట్టుగా చేస్తామని, త్వరలో విజయవాడలో ఈ సమాఖ్య కార్యాలయాన్ని ఏర్పరచుకొని ఒక నాలెడ్జ్ సెంటర్ ఎలా ప్రభుత్వాల్లో కానీ సమాజంలో కానీ బాధ్యతాయుతంగా చట్టాలకు లోబడి మన యొక్క బాల బాలికల్ని యువతరాన్ని తీర్చిదిద్దుకునేందుకు నాలెడ్జ్ సెంటర్గా, ఆ నాలెడ్జ్ సెంటర్కి అన్న ఎన్టీఆర్ వాజ్పేయి గారి ద్వయంతో పేరు పెట్టి నడపాలని తలంచామని శ్రీమతి పురంధేశ్వరి గారి సమక్షంలో చెప్పదలుచుకున్నాను. వారి యొక్క సలహా సంప్రదింపులు అలాగే తోడ్పాటు తీసుకొని ఈ సమాఖ్య ముందుకు వెళ్తుందని చెప్తూ అందరికీ నమస్కారం. శివరామన్నకి మొమెంట్.
దయచేసి అందరూ ఉండాలి, ఎవరు వెళ్ళొద్దండి ప్లీజ్.